ఆశ్చర్యకరుడు, అద్భుతకరుడు అయిన మన యేసయ్య నామమున మన తండ్రి అయిన దేవునికి మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు, శుభములు. Wish you happy new year 2021. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథములో నుండి ఆలోచించగలిగే అంశము నీవు నూతన సృష్టిగా మార్చబడ్డావా అనే అంశమును గురించి పరిశీలించబోచుండగా ముందుగా ప్రార్థన చేసుకుందాం. అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవై ఉన్న దేవా, నిత్యము ఆరాధించబడుతున్న దేవా, నీ ఘనమైన నామానికి పాదాలకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ ఉన్నాము ప్రభువా. ఈ సమయమున నీవు నూతన సృష్టిగా మార్చబడ్డావా అనే అంశమును గురించి మాట్లాడుచుండగా పరిశుద్ధాత్మ సహాయమును దయచేయండి, నీ కృపను అనుగ్రహించండి. విని వారికి వినగలిగే చెవులు, గ్రహించే మనసును నీ కృపను అనుగ్రహించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయం 17వ వచనాన్ని చదువుకుందాం. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. ప్రియులారా, క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టి అని దేవుని వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచూ ఉన్నాడు. ప్రియులారా, మరి పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను అని చెప్తూ ఉన్నాడు. క్రొత్త జీవితము, సమస్తమును నూతనముగా మార్చబడ్డాడు. తన హృదయము, తన అలవాట్లు, తన పద్ధతులు, తన విధానము మరి క్రొత్తవాయెను అని క్రీస్తు నందు జీవించేటువంటి వారు మరి నూతన సృష్టి అని వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుచూ ఉన్నాడు. ప్రియులారా, మరి నూతన సృష్టిగా మార్చబడాలి అనంటే ప్రియులారా, క్రీస్తు నందు ఉండాలి అని దేవుని వాక్యం ద్వారా దేవుడు సెలవిచ్చుచూ ఉన్నాడు. ప్రియులారా, మరి ఈ యొక్క వాక్యంలో మనం చూసినట్టయితే మరి ఈ లోకములో పాపములో జీవించేటువంటి వ్యక్తులు క్రీస్తును గురించి తెలుసుకొని క్రీస్తును స్వరక్షకునిగా అంగీకరించి మారు మనసు పొంది నమ్మి బ్యాప్టిస్మము పొంది క్రీస్తు రక్తములో కడగబడి క్రీస్తు ద్వారా దేవునికి కుమారునిగా, కుమారులుగా, కుమార్తెలుగా స్వీకరించబడి దేవుని పిల్లలుగా మార్చబడినటువంటి వారే మరి క్రైస్తవులుగా, క్రీస్తునందు జీవించేవారుగా, నూతన సృష్టిగా, పాత స్వభావాన్ని వదిలేసినటువంటి వారుగా, వారి పాత జీవితము, పాపపు జీవితాన్ని వదిలేసి క్రీస్తునందు జీవించేవారే నూతన సృష్టి అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుచూ ఉన్నాడు. ఈ యొక్క వాక్యంలో మనము చూసినట్టయితే ప్రియులారా, మరి నూతన సృష్టిగా మార్చబడినటువంటి వారిలో అతి కొద్ది మందిలో ఎక్కడో ఒక చోట మనం చూసినట్టయితే ప్రియులారా, మరి కొందరు మరి మరలా పాత జీవితము, పాపపు జీవితము, మరి పాపపు స్వభావములోనికి వెళ్ళి మరలా వారు ఆ యొక్క పాపమును కొనసాగించే వారు లేకపోలేదు ప్రియులారా. మరి అందులో మరి చూసినట్టయితే దేవుడు అలాంటి వారి గూర్చి వాక్యము ద్వారా మరి తెలియజేస్తూ ఉన్నదేమనగా, కుక్క తన వాంతికి తిరిగినట్టుగాను, మరి యొక్క పంది బురదలో మరలా దొరిలినట్టుగాను మరి ఈ యొక్క వాక్యము ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు ప్రియులారా. కుక్క తన వాంతికి తిరిగినట్టుగాను, కడగబడిన పంది బురదలో దొరిలినట్టుగాను అని దేవుని వాక్యం ద్వారా దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. మరి ఆ యొక్క కుక్క ఏం చేస్తుంది? తింటూ ఉంది, తినేసి మరలా అది వాంతి చేసుకుంటుంది, మరలా వాంతి చేసుకున్నటువంటి ఆ యొక్క వాంతినే తినేస్తుంది అని వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. ఈ యొక్క పాపాలను విడిచిపెట్టి ఆ యొక్క రోత జీవితం, పాప జీవితాన్ని వదిలేసి మరలా ఆ యొక్క పాపాలలో పడిపోయినటువంటి వారుగా ఉండకూడదు అని దేవుని వాక్యం ద్వారా దేవుడు సెలవిచ్చుచూ ఉన్నాడు. మరి ఈ యొక్క కుక్క లాంటి స్వభావము కలిగి ఎవరు ఉండకూడదు అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. అదేవిధంగా పంది బురదలో నుండి ఆ యొక్క పందిని మనం తీసుకొచ్చి దాన్ని మరి ఎంతటి విలువైనటువంటి షాంపూలు కానీ సబ్బులతో కానీ దాన్ని కడిగినాక కానీ మరలా దాని స్వభావం ఏంటి అంటే అది బురదలోనికే వెళుతుంది. అది బురదలోనికి వెళితేనే ఆ యొక్క దాని హాయిగా దాని జీవితము కొనసాగుతూ ఉంది. మరి ఆ యొక్క పంది లాంటి, కడగబడిన పంది లాంటి స్వభావం మరలా ఆ యొక్క బురదలోనికి వెళ్ళేటువంటి స్వభావము కలిగి ఉంటుంది. కానీ మరి ఈ విధముగా ఎవరును ఉండకూడదు అని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కానీ కొందరిని మనము చూసినట్టయితే ప్రియులారా, వారు మరలా మరి ఆ యొక్క పాపపు జీవితాలలోనికి వెళ్ళేటువంటి వారుగా ఉన్నారు. అలాంటి వారు ఉండకూడదు, మరి అలాంటి స్వభావంను విడిచిపెట్టాలి అని దేవుడు తెలియజేస్తున్నాడు. నీవు నూతన సృష్టిగా మార్చబడిన దేవుని బిడ్డగా మార్చబడిన నీవు మరల పాపపు జీవితంలోనికి వెళ్ళకూడదు అని దేవుడు తన వాక్యము ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు ప్రియులారా. మరి అదే విధముగా పౌలు గారు గలతీ సంఘానికి రాస్తూ ఈ యొక్క గలతీ పత్రికలో 3వ అధ్యాయము 3-4 వచనాలను మనము చూసినట్టయితే ప్రియులారా, మొదట ఆత్మానుసారముగా ఆరంభించి ఇప్పుడు శరీరానుసారముగా పరిపూర్ణులగుదురా అని యొక్క వాక్యము ద్వారా దేవుడు మరి మాట్లాడుచూ ఉన్నాడు. మరి ఆత్మీయానుసారముగా ఆరంభించి ఉన్నటువంటి వారు, ప్రభువునందు జీవించేటువంటి వారు, రక్షణ పొందినటువంటి నీవు ఎలాంటి జీవితము కలిగి ఉన్నావు అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. అంటే ఆత్మీయానుసారమైనటువంటి జీవితము కలిగి ఉన్నటువంటి నీవు క్రమముగా దేవుని మందిరానికి వెళ్ళేవాడవు, ముందు వరుసలో కూర్చునేటువంటి వాడవు, పాటల ద్వారా దేవుని మహిమపరిచేవాడవు, మరి ప్రార్థన ద్వారా దేవునితో మాట్లాడేవాడవు, నీ కుటుంబముతో పాటు నీవు కలిసి దేవుని సన్నిధికి వచ్చేటువంటి నీవు మరలా నీవు మరి ఆ యొక్క మరి ఆత్మీయానుసారమైన అటువంటి క్రమము కలిగినటువంటి క్రీస్తునందు జీవించేటువంటి నీవు ఆత్మీయానుసారముగానే ఆరంభించేవాడిగా ఉన్నావు. మరల నీవు ఆ యొక్క ఆత్మీయానుసారమైన జీవితము నుండి తొలగి మరి చివరకు ఏ విధముగా ఉన్నావని తెలియజేస్తూ ఉన్నాడు ప్రియులారా. ఇప్పుడు శరీరానుసారముగా పరిపూర్ణులగుదురా అని ఒక వాక్యము ద్వారా అలా తొలగిపోయినటువంటి వారి నిమిత్తము మరి ఈ యొక్క వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుచూ ఉన్నాడు ప్రియులారా. మరి ఆత్మీయానుసారముగా ప్రారంభించి వారు క్రీస్తులో చురుకుగా ప్రభు బిడ్డలుగా మరి ఇగో క్రైస్తవులంటే ఇగో ఈ విధముగా ఉండాలి, ఆ విధముగా నడుచుకోవాలి అని తెలియజేసేటువంటి వారిగా, నడుచుకునే వారిగా, వారిని చూసి మనము ఆ విధముగా ఉండాలి అని అనుకునేటువంటి వారిగా జీవించినటువంటి అలాంటి వారు మరలా మరి శరీరానుసారముగా చివరకు వారు మరి ఆత్మీయానుసారముగా ప్రారంభించినటువంటి వారి జీవితము శరీరానుసారముగా పరిపూర్ణులగుదురా అని తెలియజేస్తూ ఉన్నాడు. అది చాలా బాధాకరమండి. అలాంటి మరి శరీరానుసారమైన జీవితంలోనికి వస్తే అలాంటి వారి పరిస్థితి నరకానికి వెళ్తారండి. వారి జీవితము పడిపోయినటువంటి మరి జీవితము, పాపపు జీవితములో పడిపోయినటువంటి జీవితాలలో ఉన్నవారు మరి నరకపాత్రులుగానే తయారవుతూ ఉంటారు ప్రియులారా. అలాంటి పరిస్థితిలోనికి ఎవరు వెళ్ళకూడదు అని దేవుని వాక్యము ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. ఆత్మీయానుసారముగా ఆరంభించేటువంటి వారుగా ఉన్న మనము ఆత్మీయానుసారముగానే జీవించే వారిగా మనం అంతయు ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు ప్రియులారా. మరి అదే విధముగా మనం చూసినట్టయితే మరి మార్కు సువార్తలో మనం చూస్తే 10:31 వచనాలలో మరి మొదటి వారు అనేకులు కడపటి వారగుదురు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు ప్రియులారా. మరి మొదటి వారు అనేకులు మరి కడపటి వారగుదురు అని మరి స్వయాన యేసుక్రీస్తు ప్రభుల వారే తెలియజేశారు. మరి మొదటి వారుగా ఆత్మీయానుసారముగా ఆరంభించినటువంటి వారుగా, మొదటి వారుగా మొదట ప్రభువును నమ్మి మొదటగా మరి మొదటి విశ్వాసము కలిగి ఉన్నటువంటి జీవితము మరి ఆ యొక్క ఆత్మీయానుసారముగా ఉండి మొదటి వారిగా ఉన్నటువంటి వారిగా ఉన్నవారు మరి మొదటి వారు అనేకులుగా ఉన్నటువంటి వారు చివరకు కడపటి వారుగా మరి కాకూడదు, మరి కడపటి వారు అగుదురు అని వాక్యం ద్వారా దేవుడు తెలియజేస్తున్నాడు. మొదటి వారు మొదటి వారిగానే ఉండాలి, ఆత్మీయానుసారులుగానే ఉండాలి, మరి క్రీస్తు నందే జీవించి నూతన సృష్టిగానే ఉండాలి అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు ప్రియులారా. మరి ఆ విధముగా జీవించాలి, ప్రభునందే జీవించాలి, క్రీస్తునందే జీవించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు ప్రియులారా. మరి ఇక్కడ చూసినట్టయితే ప్రియులారా, యెహెజ్కేలు 18వ అధ్యాయము 31వ వచనంలో మనం చూసినట్టయితే, యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయము 31వ వచనంలో ఇశ్రాయేలీయుల ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు ప్రియులారా. మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటినీ విడిచి నూతన హృదయమును నూతన బుద్ధియు తెచ్చుకొనుడి. ఇశ్రాయేలీయులారా, మీరెందుకు మరణము నొందుదురు? ఇదే ప్రభువు యెహోవా వాక్కు అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు ప్రియులారా. మరి ఇక్కడ వాక్యమును చూసినట్టయితే ఇశ్రాయేలీయులకు దేవుడు తెలియజేస్తూ ఉన్నది ఏమిటనగా, మీరు జరిగించిన అక్రమ కార్యములు అవన్నిటిని విడిచిపెట్టి నూతన హృదయమును నూతన బుద్ధి తెచ్చుకొనుడి అని తెలియజేస్తూ ఉన్నాడు. మీరు మరణించడము వలన ప్రయోజనం ఏంటి? మరి మీరు మరణించడము వలన ఏమి వస్తుంది అని తెలియజేస్తూ ఉన్నాడు ప్రియులారా. మరి ఇక్కడ వాక్యంలో చూసినట్టయితే దేవుడు ఎంత ప్రేమమయుడు, ఎంత కరుణామయుడు అని మనకు తెలియజేస్తూ ఉంది. ఈ యొక్క వాక్యము ద్వారా మనం చూసినట్టయితే దేవుడు ఎంత కనికరము కలిగిన దేవుడు, కరుణా స్వరూపి అని, ప్రేమమయుడు అని మనకు తెలియజేస్తున్నాడు. మీరు మరణించడం వలన ప్రయోజనం ఏమిటి? మరి మీరెందుకు మరణము నొందుదురు అని ఇదే ప్రభు అయిన యెహోవా వాక్కు అని తెలియజేస్తూ ఉన్నాడు ప్రియులారా. ఆ దినము ఇశ్రాయేలీయులతో దేవుడు తెలియజేసినాడు. ఈ దినము నీతో నాతో మనతో మాట్లాడుచూ ఉన్నాడు. మరి ప్రతి ఒక్కరూ మరి ఇప్పటి వరకు జరిగించిన అక్రమ క్రియలు వాటన్నిటిని విడిచిపెట్టి తిరిగి మారు మనసు పొందు ఒక ఛాయిస్ దేవుడు ఇస్తూ ఉన్నాడు. నీవు అక్రమ క్రియలన్నిటినీ విడిచిపెట్టి ఇప్పటికైనా తిరుగు, మారు, నీ మనసును మార్చుకో, క్రీస్తు నందుకు రా, క్రీస్తులోనికి రా, ఆ చీకటిలో నుండి క్రీస్తు అనుగ్రహించే వెలుగులోనికి తిరిగి రా. నీవు మరలా నీవు చీకటిలోనికి వెళ్ళిన నీవు మరి వెలుగులోనికి రమ్ము అని దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. మరలా ఒక ఛాయిస్ ఇస్తూ ఉన్నాడు. ఈ నూతన సంవత్సరములో ప్రభువు నీకు మరలా నీకు ఒక ఛాయిస్ ఇస్తూ ఉన్నాడు ప్రియులారా. మరి ఆ యొక్క మరి ఇప్పటి వరకు నీవు జరిగించిన అక్రమ క్రియలన్నిటినీ, పాపపు క్రియలన్నిటినీ, సమస్తాన్ని విడిచిపెట్టి నూతన హృదయము కలిగి ఉండు అని దేవుడు తెలియజేస్తున్నాడు. నూతన బుద్ధిని కలిగి ఉండుము అని ప్రభు తెలియజేస్తూ ఉన్నాడు ప్రియులారా. ఇంత గొప్ప తండ్రి మనకు పరలోకమందు ఉన్నాడు అంటే మనం అంతయు ధన్యులము ప్రియులారా. మరి ఇప్పటికైనా ఛాయిస్ దేవుడు మనకు ఇస్తూ ఉన్నాడు ప్రియులారా. మరి నీవు మరణము నొందడం వలన ప్రయోజనం ఏమి ఉంది అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఈ రోజులలో కూడా ప్రతి ఒక్కరూ మరి ఆ యొక్క పాపములను, పాపపు జీవితములను విడిచిపెట్టాలి అని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు ప్రియులారా. ప్రతి ఒక్కరూ అలాంటి పాపాలను విడిచిపెట్టి ప్రభువులోనికి మరి రావాలి, ప్రభునందు జీవించాలి అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. నూతన హృదయమును, నూతన బుద్ధి కలిగి ఉండాలి అని తెలియజేస్తూ ఉన్నాడు ప్రియులారా. కీర్తనల గ్రంథము 51వ అధ్యాయము 10వ వచనములో దావీదు గారండి నిజానికి మరి పశ్చాత్తాపము కలిగి పాపము చేసినటువంటి వారు ఎవరైనా ఉన్నారు అంటే వారందరిలోకెల్లా పశ్చాత్తాపము కలిగినటువంటి మరి తన పాపములను ఒప్పుకొని మరల ప్రభు వైపు తిరిగినటువంటి వారు ఎవరైనా ఉన్నారు అంటే ముందు వరుసలో మరి మనం చూసినట్టయితే దావీదు గారు కూడా ఉంటారండి. మరి ఆ యొక్క దావీదు గారు కీర్తనల గ్రంథము 51వ అధ్యాయము 10వ వచనములో మనం చూసినట్టయితే, దేవా నాయందు శుద్ధ హృదయము కలగజేయుము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము అని తెలియజేస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవా నాయందు శుద్ధ హృదయము కలగజేయుము, నా యొక్క హృదయాన్ని శుద్ధి చేయు ప్రభువా, నేను మరి పాపములో ఉన్నటువంటి వాడుగా ఉన్నాను, మరి నా హృదయము శుద్ధి చేయు ప్రభువా, మరి నా అంతరంగములో స్థిరమైనటువంటి మనస్సును నూతనముగా పుట్టించుము అని తెలియజేస్తూ ఉన్నాడు ప్రియులారా. మరి దావీదు గారు శుద్ధ హృదయమును నాకు దయచేయము, కలగజేయము అని తెలియజేస్తూ ఉన్నాడు. మరి అదే విధముగా ప్రతి ఒక్కరు కూడా చేయరాని పొరపాట్లు చేసేవారు, పాపాలు చేసేవారు కూడా ఉన్నారు ప్రియులారా. మరి అలాంటి వారిని మనము చూసినట్టయితే మరి వారు వారి పాపాలను ఒప్పుకోలేనటువంటి వారుగా ఉన్నారు. మరి నన్ను క్షమించు ప్రభు అని పశ్చాత్తాప పడలేనటువంటి వారు కూడా ఉన్నారు ప్రియులారా. మరి ఎవరైతే దావీదు గారైతే ఏ విధంగానైతే తన తప్పును తెలుసుకొని పశ్చాత్తాపపడి దేవుని వైపు మరి మళ్ళీ ఉన్నాడో, మరలా తన యొక్క జీవితాన్ని నూతనముగా మార్చుకోవడానికి మరి ఆయన తెలియజేస్తూ ఉన్నది ఏమిటంటే, నాయందు శుద్ధ హృదయమును కలగజేయుము, మరి నా అంతరంగములో స్థిరమైన మనస్సును మరి నూతనముగా పుట్టించుము అని తెలియజేస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవుని నామానికి స్తోత్రములు. మరి ప్రియులారా, మరి ఇలాంటి మనస్సు కలిగి ఉండాలి అని మరి దేవుడి యొక్క వాక్యం ద్వారా మనతోనూ మాట్లాడుచూ ఉన్నాడు ప్రియులారా. మరి అదే విధంగా పౌలు గారు మరి ఫిలిప్పీ సంఘానికి తెలియజేస్తూ 3వ అధ్యాయము 13, 14 వచనాలలో మనం చూసినట్టయితే, వెనుక ఉన్నవి మరిచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను అంటూ ఉన్నాడు. ప్రియులారా, వెనుకున్న వాటిని మరిచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు అంటున్నాడు. వెనుకున్న వాటిని మరవాలి. వెనుక చేసిన ఏదో ఒక పొరపాటు చేశావో, ఏదో ఒక పొరపాటు అనుకోకుండా చేశావో, మరి అలాంటి వెనుక ఉన్నటువంటి వాటిని మర్చిపో, నువ్వు చేసింది మర్చిపో. ఇప్పటికైనా పశ్చాత్తాప కలుగు. ప్రభువా నన్ను దయతో క్షమించు, ప్రభువా నన్ను దయతో క్షమించు, ప్రభువా నన్ను నూతనముగా మార్చు ప్రభువా అని దేవుని ఎదుట ప్రాధేయపడి దేవుని ఎదుట పశ్చాత్తాప పడినట్టయితే ప్రభు తప్పకుండా క్షమించేవాడుగా ఉన్నాడు. దేవుడు తప్పకుండా ఈ యొక్క మరి నీ యొక్క తప్పిదములు, పాపములు, మరి నీ యొక్క అక్రమ క్రియలను నీవు ఒప్పుకొని ఉన్నప్పుడు, మరి నీవు పశ్చాత్తాపడినప్పుడు తప్పకుండా ప్రభు నీ యొక్క తప్పిదములను, పాపములను క్షమించేవాడుగా ఉన్నాడు. మరి వెనుకున్న వాటిని మరిచి ముందున్నటువంటివి, నేను ఇక నుండి నూతన జీవితము జీవిస్తాను, నేను ఇక మీదట పాపము చేయను, మరి నా గురి పరలోకమే, నేను పరిశుద్ధముగా జీవించాలి, నేను ప్రభు కోసమే బ్రతకాలి, ప్రభు చిత్తంలోనే జీవించాలి, నేను ఇప్పటి వరకు చేసినటువంటి పాపముల జోలికి ఇక నేను వెళ్ళను, నేను ప్రభునందు జీవిస్తా, ప్రభు చిత్తాన్ని నెరవేరుస్తా, ప్రభులోనే ఆనందిస్తా, నేను నా కుటుంబము ప్రభు కోసమే బ్రతుకుతాము అని ప్రతి ఒక్కరూ ప్రభు కోసం జీవించే వారుగా ఉండి ప్రభు చిత్తములో బ్రతికేటువంటి వారుగా ఉండాలి అని ప్రభు తెలియజేస్తూ ఉన్నాడు ప్రియులారా. అదేవిధముగా మరి ఈ క్రీస్తు నందు జీవించడానికి వేగిరపడుచు దేవుని ఉన్నతమైన పిలుపునకు క్రీస్తు దేవుడు నిన్ను పిలిచి ఉన్నాడు, దేవుడు నిన్ను పిలిచి ఉన్నాడు. మరి దేవుడు నిన్ను పిలిచినప్పుడు మరి నీవు ఆ యొక్క ఉన్నతమైనటువంటి పిలుపునకు కలుగు బహుమానము పొందవలెనని గురి వద్దకే, మరి గురి వద్దకే పరిగెత్తాలి అని ఈ యొక్క వాక్యం ద్వారా పౌలు ద్వారా దేవుడు వ్రాయించి ఉన్నాడు ప్రియులారా. మరి ప్రతి ఒక్కరూ వెనుకున్న వాటిని ఎప్పుడూ తలంచుచు, వాటినే ఆలోచించుచు, వాటినే మరి ముందుకు తీసుకువచ్చుకుంటూ, మరి వాటిని అదే ఉంది కానీ పొరపాటు చేశాను, నా జీవితం ఇంతే అని అనుకోకుండా మరి ప్రతి ఒక్కరూ మరి అలాంటి వారు ఎవరైతే ఉంటారో వారు ఆ వెనుకున్న వాటిని మరిచి ముందున్న వాటి కొరకై నా గురి పరలోకము, నేను పరలోకానికి వెళ్ళాలి, పరిశుద్ధంగా జీవించాలి, ప్రభు కోసం బ్రతకాలి, ప్రభు పని చేయాలి, సువార్త ప్రకటించాలి, ప్రభు చిత్తము చేయాలి, ప్రభు నన్ను నడిపిస్తాడు, నన్ను వాడుకుంటాడు, ప్రభు కొరకు నన్ను జీవింపజేస్తాడు, ప్రభులోనే నేను జీవించాలి, నా జీవితము ఇక మీదట నేను బ్రతికే బ్రతుకు ప్రభు కోసమే అని మరి జీవించేటువంటి వారుగా ప్రతి ఒక్కరూ ఉండాలని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. అదే విధముగా ప్రియులారా, యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయం 26వ వచనాన్ని మనం చూసినట్టయితే, నూతన హృదయమును మీకు ఇచ్చేదను, నూతన స్వభావము మీకు కలగజేస్తును అని తెలియజేస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి! నీవు మారి మారు మనసు పొంది తిరిగి పశ్చాత్తాపడి, పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపడి ప్రభు వైపు తిరిగి, ప్రభువా నా తప్పును నేను తెలుసుకున్నాను, ప్రభువా నేను ఏమైతే నీ ఎదుట పాపము చేసి ఉన్నానో అది గ్రహించి ఉన్నాను ప్రభువా, దయతో నన్ను క్షమించు ప్రభువా అని దేవుని ఎదుట మోకరించి నువ్వు దేవుణ్ణి వేడుకున్నప్పుడు ప్రభు తప్పకుండా కనుకరించి, కరుణించి, ప్రేమించి ఆ యొక్క దేవుడు నూతన హృదయాన్ని మరి నీకు ఇస్తాను అంటున్నాడు, మీకు ఇస్తాను అంటున్నాడు, నూతన స్వభావాన్ని మీకు కలగజేస్తా అంటున్నాడు. ప్రియులారా, ఎంత గొప్ప దేవుడు మనకున్నాడు, ఇంత మంచి దేవుడు మనకున్నాడు. దేవుని నామానికి స్తోత్రములు. రాతి గుండెను మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను ఇస్తానంటున్నాడు. ప్రియులారా, ఎంత గొప్ప దేవుడు, ఎంత ప్రేమమయుడు, కరుణామయుడు. ప్రియులారా, మరి ప్రతి ఒక్కరు ఎవరైతే ప్రభు వైపుకు తిరిగి ప్రభు వైపుకు మళ్ళీ మరి ప్రభు కోసం బ్రతికేవారుగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ప్రియులారా, అదేవిధంగా ఈ నూతన సంవత్సరములో ప్రభు చివరగా మరి తెలియజేసేది ఏంటనగా, మరి ప్రియులారా, ప్రభు కోరుకునేది ఏంటనంటే, ప్రభు తెలియజేసేది ఏంటంటే, మరి సామెతల గ్రంథము 28వ అధ్యాయం 13వ వచనంలో పరిశీలన చేస్తే మరి ప్రభు ఈ విధముగా తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియులారా, మరి అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును అని దేవుడి యొక్క వాక్యాన్ని వ్రాయించి ఉన్నాడు. ప్రియులారా, మరి అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు అంటున్నాడు. ఇదే ప్రభు ప్రియులారా, మరి ఇక్కడ చూసినట్టయితే అతిక్రమములు చేసేటువంటి వారు అతిక్రమములను దాచిపెట్టినప్పుడు వారు వర్ధిల్లరు అని చెప్తూ ఉన్నాడు. మరి వాటిని ఒప్పుకోవాలి, ప్రభు ఎదుట ఒప్పుకొని, ప్రభువా నా పాపాలు, నా తప్పిదములు, నా పొరపాట్లు మరి నాయనా అని మోకరించి ప్రార్థించి ప్రాధేయపడి పశ్చాత్తాపపడి, ప్రభువా నన్ను క్షమించు, ప్రభువా నన్ను దయతో క్షమించు, ప్రభువా నేను ఈ తప్పిదము చేశాను, ఈ పాపం చేశాను, ఈ పొరపాటు చేశాను, మరి ఈ యొక్క అక్రమము చేసి ఉన్నాను ప్రభువా, దయతో నన్ను క్షమించు ప్రభువా అని ప్రభు వైపు తిరిగి ప్రభువా నన్ను దయతో క్షమించు అని ప్రభువు చెంతకు చేరి మోకరించి ప్రార్థన చేసి పశ్చాత్తాపపడినప్పుడు ప్రభు తప్పకుండా మరి నీ పాపములను మరి తొలగిస్తాడు, మరి నీవు కనికరము పొందుతావు అని దేవుని వాక్యం ద్వారా దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియులారా, కాబట్టి ప్రతి ఒక్కరూ క్రీస్తునందు జీవించే వారిగా ఉండాలి. క్రీస్తునందు ఉన్నటువంటి వారు నూతన సృష్టి అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. క్రీస్తునందు జీవించేటువంటి వారు నూతన సృష్టి, మొదటి వారుగానే ఉండాలి, మొదటి వారుగానే ఉండాలి అని ప్రభు తెలియజేస్తున్నాడు. మొదటి వారు మొదటి వారుగానే ఉండాలి, కడపటి వారు కావద్దు. నీవు మొదటి వారిగానే ఉండాలి, క్రీస్తునందే ఉండాలి, నూతన సృష్టిగానే ఉండాలి అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఆత్మానుసారముగా, ఆత్మీయానుసారముగానే కడ వరకు ఉండాలి. నీవు పరలోకము చేరే వరకు మరి ఆత్మీయానుసారంగా జీవించేవాడిగా, మరి పాపాలు చేయకుండా, మరి ప్రభునందు జీవించేవాడుగా, పరిశుద్ధముగా జీవించేవాడిగా ఉండాలి అని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు ప్రియులారా. అదే విధముగా నీవు బ్రతకాలి, అదే విధముగా నువ్వు ప్రభునందు ఉండాలి, ప్రభు బిడ్డగానే జీవించి నా గురి పరలోకము అని గ్రహించి నీవు జీవించేవాడిగా ఉండాలి. మరి ప్రభు నీ కోసము, నా కోసము, మన కోసము తన విలువైన రక్తాన్ని కార్చిండు. ఆ రక్తము కార్చిండు. పాపక్షమాపణ పొందినటువంటి వారిగా ఉన్న మనము, దేవుని బిడ్డలుగా క్రీస్తు ద్వారా స్వీకరించబడ్డ మనము మరలా మరి సాతాను కబంధ హస్తాలలోనికి వెళ్లకుండా మనమంతయు పరిశుద్ధమైన జీవితము జీవించి, ఒకవేళ ఏవైనాను పొరపాట్లు అతిక్రమములు చేస్తే దాచిపెట్టకుండా మరి ప్రభు ఎదుట మోకరించి ఒప్పుకొని విడిచిపెట్టి ప్రభు కోసము పరిశుద్ధంగా జీవించి పరలోకమే మా గురి అని బ్రతికే వారిగా ఉండాలని ప్రభువు ఈ సమయాన కోరుకుంటూ ఉన్నాడు ప్రియులారా. మరి ప్రభు ఇచ్చినటువంటి ఈ వాక్యం ద్వారా మనంతయు నూరంతలుగా ఫలించుటకు ప్రభు అట్టి కృప మనకందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన కృప కలిగిన దేవా, నీ పాదాలకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము ప్రభువా. ఈ సమయాన మరి నీవు నూతన సృష్టిగా మార్చబడ్డావా అన్న అంశమును గురించి నాయన నీవు మాతో మాట్లాడిన దేవా, నీకు స్తోత్రములు వందనాలు. ఈ యొక్క విత్తబడినటువంటి వాక్యం ద్వారా మేమంతా నూరంతలుగా ఫలించుటకు నీ కృప అనుగ్రహించుమని ప్రభువా, మేమంతయు నాయన పరిశుద్ధమైన జీవితం జీవించి నాయన ఈ యొక్క నూతన సంవత్సరము నుండి నాయన మేమంతయు నాయన మేము ఎలాంటి అతిక్రమములు పాపములు చేయకుండా నాయన మొదటి వారిగానే ఆత్మీయానుసారముగానే మేము జీవించడానికి, క్రీస్తునందు నూతన సృష్టిగానే మేము జీవించడానికి నాయన సహాయం దయచేయండి. పరలోకము మా గురి అని మేము ఎరిగి మరి మేమంతా సువార్త ప్రకటించి మేమంతా వెలుగుతూ అనేకులను వెలిగించేవారుగా జీవించడానికి నీ కృప అనుగ్రహించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord అండి. God bless you all.